Hello viewers, welcome back to my channel. ఈసారి T20 world కప్కి వెస్టిండీస్ అండ్ అమెరికా ఆతిథ్యం ఇవ్వబోతున్నారు. ఇండియా మొదటిసారి వరల్డ్ కప్ గెలిచింది. T20 world cup గెలిచింది కూడా ఇక్కడ ధోని గారి సారథ్యంలో గెలిచాం. T20 అనగానే మనకు గుర్తొచ్చేది బిగ్ హిట్టర్స్. వీళ్ళనే మనం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం అన్నమాట. మరి ఏ ఏ గ్రూప్లో ఏ ఏ టీమ్స్ ఇన్వాల్వ్ అయినాయో ఒకసారి మనం అలా వాచ్ చేద్దాం. ఏ గ్రూప్లో India, Pakistan, Ireland, Canada, USA. Group below England, Australia, Namibia, Scotland, Oman. Group సిలో New Zealand, West Indies, Afghanistan, Uganda, Papua New Guinea. Group డిలో South Africa, Sri Lanka, Bangladesh, Netherlands and Nepal. మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. మ్యాచ్ డిసైడ్ చేసేది పవర్ హిట్టర్స్. ఒక టీం గెలవాలన్నా ఓడిపోవాలన్నా పవర్ హిట్టర్స్ మెయిన్. మరి టాప్ 7 కంట్రీస్ నుండి ఏ టీం నుంచి ఎంతమంది పవర్ హిట్టర్స్ ఉన్నారో ఒకసారి అలా చూసేద్దాం. మరి టాప్ 7 న్యూజిలాండ్. న్యూజిలాండ్ వైపున మెయిన్ క్లాసిక్ ప్లేయర్స్ ఎక్కువ, పవర్ హిట్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళలో గ్లెన్ ఫిలిప్స్, ఇతను ఒక 4D player. ఇతను ఏ స్థానంలో అయినా బ్యాటింగ్ చేయగలడు, బౌలింగ్ చేయగలడు, వికెట్ కీపింగ్ కూడా చేయగలరు. తనదైన రోజున ఒంటి చేత్తో మ్యాచ్ గెలిపించగల సమర్థుడు. ఫిన్ ఆలిన్, ఇతను ఒక ఓపెనర్ బ్యాట్స్మెన్. ఓపెనర్గా వచ్చి పెద్ద పెద్ద నాక్స్ ఆడుతూ ఉంటారు. ఇతని స్ట్రైక్ రేట్ ఏమొచ్చి చాలా ఎక్కువ ఉంటుంది. నెంబర్ 3 రవిచంద్రన్ రవీంద్ర, ఇతను ఒక లెఫ్ట్ ఆర్మ్ బ్యాట్స్మెన్, స్పిన్ కూడా వేయగలడు. అయినా తనదైన రోజున ఇతను కూడా పెద్ద పెద్ద హిట్స్ కొట్టగలడు, మ్యాచ్ ఒంటి చేత్తో గెలిపించగల సమర్థుడు. Number 6 South Africa. ఎంతమంది హిట్టర్స్ ఉన్నా ఒక్కసారి కూడా కప్పు గెలవలేదు వీళ్ళు. నెంబర్ 1 హెన్రిచ్ క్లాసన్, ఇతను ఎటువంటి నాక్స్ ఆడతారో మనం ఐపీఎల్లో చూసాం. తనదైన రోజున విశ్వరూపం చూపించారంటే బౌలర్లకు, ప్రత్యర్థి బౌలర్లకు వణుకు పుడుతుంది. ఏ సిచ్యువేషన్లో అయినా మ్యాచ్ను మార్చగల సమర్థుడు. Number 3 de Kock. De Kock ఒక ఓపెనర్ ప్లేయర్. ఇతను ఓపెనర్గా వచ్చి పెద్ద పెద్ద నాక్స్ ఆడుతూ ఉంటారు. ఇతను క్రీజులో ఉన్నంతసేపు బౌలర్లు. డేవిడ్ మిల్లర్, మిల్లర్ ఒక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. ఇతను వచ్చి తనదైన రోజున తనదైన శైలిలో మ్యాచ్ గెలిపించగల ఒక బిగ్ హిట్టర్, సమర్థుడు కూడా. Number 5 England. Last time world cup జీతింది వీళ్ళే.
నెంబర్ 1 లివింగ్స్టోన్. తనదైన శైలిలో సిక్సర్లు కొట్టడంలో ఇతను దిట్ట. తనదైన రోజున పెద్ద నాక్ ఆడగల, మ్యాచ్ని గెలిపించగల సమర్థుడు. నెంబర్ 2 will jacks. ఇతని స్ట్రైక్ రేట్ ఎప్పుడు 200 ప్లస్కైనా ఉండేటట్లు ఇతను చూసుకుంటారు. ఐపీఎల్ నా బెంగళూరు తరపున ఎటువంటి నాక్స్ ఆడారో మనందరం చూసాం కదా. తనదైన రోజున తను విరుచుకుపడగలడు. నెంబర్ 3 మొయిన్ అలీ, ఒక లెఫ్ట్ ఆర్మ్ బ్యాట్స్మెన్. ఇంగ్లాండ్కి మెయిన్ లెఫ్ట్ ఆర్మ్ బ్యాట్స్మెన్ ఈయన. పెద్ద పెద్ద నాక్స్ ఆడుతూ ఉంటారు. తనదైన రోజున మ్యాచ్ని ఒంటి చేత్తో గెలిపించగలడు. నెంబర్ 1 ఇతనితో పెద్ద పరిచయం అక్కర్లేదు, బట్లర్, ఇంగ్లాండ్ యొక్క కెప్టెన్. తనదైన రోజున ఒంటి చేత్తో మ్యాచ్ గెలిపించగల సమర్థుడు ఈయన. నెక్స్ట్ నెంబర్ 4 పాకిస్తాన్. పాకిస్తాన్కి అంతా యంగ్ సెన్సేషనల్ టీం సెలెక్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళలో నెంబర్ 1 అయూబ్. ఇతను ఒక యంగ్ సెన్సేషనల్. పాకిస్తాన్ లీగ్లో అత్యధిక రన్నర్గా నిలిచారు ఈయన. ఏ డౌన్లో అయినా బ్యాటింగ్ చేసి విరుచుకుపడగల సమర్థుడు. నెంబర్ 2 అజమ్ ఖాన్. ఇతను మిడిల్ ఆర్డర్ వికెట్ బ్యాట్స్మెన్. ఇతని స్ట్రైక్ రేట్ 300 పైనే కొట్టగల సమర్థుడు ఈయన. పెద్ద పెద్ద నాక్స్ ఆడుతూ ఉంటాడు. నెంబర్ 3 ఇఫ్తిఖర్ అహ్మద్. ఈయన చాలా పాత బ్యాట్స్మెన్, కానీ ఎటువంటి నాక్స్ ఆడుతుంటారో మనందరికీ తెలుసు. ఇండియా పైన వరల్డ్ కప్లో ఎటువంటి నాక్ ఆడారో. Number 4 Usman Khan, Pakistan young sensational opener batsman. ఇతను స్ట్రైక్ రేట్ 200 ప్లస్ ఉండేటట్లు తనదైన రోజున తను విరుచుకుపడ్డాడంటే మ్యాచ్ వన్ సైడ్ చేయగల సమర్థుడు. నెంబర్ 3 ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా చాలామంది హిట్టర్స్ ఉన్నారు, కానీ మనం కొంతమంది పవర్ హిట్టర్స్ గురించి మాట్లాడుకుందాం. అందులో నెంబర్ 1 మిచెల్ మార్ష్, వాళ్ళ కెప్టెన్. ఓపెనర్గా వచ్చి ఎంత సెన్సేషనల్ క్రియేట్ చేస్తాడో మన అందరికీ తెలుసు కదా. ఎటువంటి స్థానంలో వచ్చినా బ్యాటింగ్ చేయగల సమర్థుడు. నెంబర్ 2 ట్రావిస్ హెడ్, ఐపీఎల్లో ఒక సెన్సేషనల్. ఎస్ఆర్హెచ్ తరపున ఎటువంటి నాక్స్ ఆడేవాడు పవర్ ప్లేలో అభిషేక్ శర్మ అండ్ ట్రావిస్ హెడ్ మనం చూసాం, తనదైన శైలిలో ఆడగలరు. నెంబర్ 3 గ్లెన్ మ్యాక్స్వెల్, ఫామ్లో లేకపోయినా ఫామ్లోకి వచ్చిన తనదైన రోజున తన హిట్టింగ్తో ప్రేక్షకులందరినీ మైమరిపించగల విధ్వంసకర వీరుడు. నెంబర్ 4 క్యామరన్ గ్రీన్, ఐపీఎల్లో ఫామ్ అందుకున్న మరో కొత్త ప్లేయర్. ఈయన తనదైన శైలిలో ఆడారంటే ఎటువంటి మ్యాచ్నైనా మలుపు తిప్పగల వీరుడు. నెంబర్ 5.
Tim David ఎటువంటి నాక్స్ ఆడతారో మనందరికీ తెలుసు. ఇతని స్ట్రైక్ రేట్ 180+ ఎప్పుడు మెయింటైన్ చేస్తూనే వెళ్తూనే ఉంటారు. మరి నెక్స్ట్ టీమ్ ఇండియా నెంబర్ 2పై మన ఇండియన్ హార్డ్ హిట్టర్స్ గురించి ఒకసారి తెలుసుకుందాం. నెంబర్ 1లో సూర్యకుమార్ యాదవ్, మిస్టర్ 360. 360 ఇప్పుడే ఫామ్లోకి వచ్చి ఐపీఎల్లో ఎటువంటి నాక్స్ ఆడారో మనం అందరం చూసాం. మరి ఇతను విజృంభిస్తే వార్ వన్ సైడే. నెక్స్ట్ మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. ఇతని గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఓపెనర్లో వచ్చి విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడగలడు. మరి నెంబర్ 3లో శివం దూబే. శివం దూబే ఎటువంటి నాక్స్ ఆడాడో ఐపీఎల్లో మనందరికీ తెలుసు. ఇతను ధోని ఏరుకోరి మరి ఇతను తెచ్చుకున్నాడంటే ఇతనిలో టాలెంట్ గుర్తించి ఉన్నారు. నెక్స్ట్ రిషబ్ పంత్. రిషబ్ పంత్ మరి ఎటువంటి నాక్స్ ఆడుతుంటారో మనందరికీ తెలుసు. తన ఇంజురీ నుంచి కోలుకొని వచ్చి ఐపీఎల్లో తనదైన శైలిలో రెచ్చిపోయి సిక్సర్లు ఫోర్లు ఎడాపెడా కొడుతుండడం మనం చూసాం. మరి ఈ టీ20లో ఎలా ఆడతారో చూద్దాం. Next Hardik Pandya, Indian vice captain. Hardik Pandya బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా బాగానే ఆడతారు. అప్పుడప్పుడు వచ్చి పెద్ద పెద్ద సిక్సర్లు కొడుతూ ఉంటారు. నెంబర్ 1లో West Indies, the greatest Indies. ఈ టీము మొత్తం హిట్టర్సే నిండిపోయి ఉన్నది. ఈసారైనా కప్పు గెలుస్తారా లేదు. Number 1 Rovman Powell, Windies captain. ఇతను ఒక విధ్వంసమైన ఆట కలిగిన ఆట తీరులు నైపుణ్యం చూపించగల వ్యక్తి. తర్వాత వచ్చే ప్లేయర్ నికోలస్ పురాన్. నికోలస్ పురాన్కి ఇప్పుడు స్ట్రైక్ రేట్ తక్కువ ఉన్న ఇతనిదైన రోజున ఇతను విరుచుకుపడితే అపోజిట్ టీంకి చాలా కష్టమవుతుంది. తర్వాత వచ్చే ప్లేయర్ ఆండ్రే రసూల్. ఇతనితో కూడా పెద్ద పరిచయం అవసరం లేదు. ఎటువంటి బౌలర్కైనా చుక్కలు చూపించగల సమర్థుడు, స్పిన్నర్, ఫాస్టర్, ఏ పిచ్చిదైనా సిక్సర్ కొట్టే సత్తా ఉన్న ఎబిలిటీ ఉన్న ప్లేయర్. నెక్స్ట్ జోసెన్ చార్లెస్. ఇతను కొత్త కిలాడి. ఇతను ఓపెనర్గా వచ్చి కొన్ని కొన్ని విధ్వంసకరమైన ఇన్నింగ్స్లో ఆడగలడు. Last player Hetmyer. Hetmyer గురించి కూడా మరి పెద్దగా పరిచయం అవసరం లేదు. తనదైన శైలిలో ఆడారంటే తనదైన రోజున విండీస్ని ఒంటి చేత్తో గెలిపించగల అత్యుత్తమైన ప్లేయర్. మరి ఈ ప్లేయర్స్లో ఎవరు మీ బెస్ట్ ప్లేయరు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.